హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే నేను బస్సులో జర్నీ చేస్తున్నాను. ఇక్కడ ఒక చిన్న బుడ్డి పాప ఉందన్నమాట బస్సులో. ఇక్కడ ఇది గుడివాడ బస్ స్టాండ్ అండి. సో బస్ స్టాండ్లో వెయిట్ చేస్తున్నాం బస్ కోసం. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటనేది అయితే ఈ వీడియోలో చెప్తాను చూడండి. సో చివరికి అయితే మాకు మళ్ళీ మచిలీపట్నం బస్సు అయితే దొరికేసిందండి. బస్సు ఎక్కేసి మేమైతే మా అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళిపోయాం. అంటే అప్పుడు మా అమ్మమ్మ లేదులేండి, మా మేనమామ ఇల్లు అనమాట ఇది. మా అమ్మ వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఇల్లు. సో మా చిన్నప్పుడు మేము పెరిగిన ఇల్లు అని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ వచ్చేసి నాకు మా మేనమామకి ఐదుగురు కొడుకులు అనమాట. సో ఈ ఐదుగురిలో నాకు ఒక్క అంటే పెద్ద అతనే బావ, మిగిలిన అందరూ మరుదులు అనమాట. సో ఇలా ఐదుగురు. సో మరి వెళ్ళినప్పుడు నేను అక్కడైతే ముందు చూపించిన ఇంట్లో మా మేనమామ ఇంట్లో మా అత్తయ్య ఉంటుంది. ఇక్కడ మా బావ వాళ్ళ ఇల్లు వేరుగా ఉంటుంది అనమాట. సో మా బావ వాళ్ళ ఇంటికి వెళ్ళాం అనమాట. చూసారా ఎన్ని మొక్కలు పెట్టాడు అంటే మా బావ రెండు మల్లె తీగలు పైకి పాకిచ్చాడండి రేకుల మీదకి. ఇవన్నీ వాళ్ళ కోళ్ళు అనమాట. వాళ్ళది కూడా మాకులాగా విలేజే అనమాట, పల్లెటూరే, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి కోళ్ళ గూడు మా బావ తయారు చేశాడనమాట. అన్నీ చాలా ఇదిగా తయారు చేస్తాడు మా బావ, చాలా బాగా తయారు చేస్తాడు. చూసారా బంతినార్లు అన్నీ పెట్టేసేసాడు. అలాగే వంగ మొక్కలు అసలు అన్ని. ఇదిగోండి ఇల్లు అయితే ఎంత బాగుందో చూడండి. ఇటొక మల్లె తీగ, ఇటొక మల్లె తీగ, ఇదిగోండి ఇది ఒకటి లైట్ క్రీమ్ కలర్ది గులాబీ మొక్క, ఇదిగోండి వాము మొక్క, చాలా మొక్కలు పెట్టేశాడు అనమాట. ఏం కావాలంటే అవి తీసుకెళ్ళమన్నాడు నన్ను కూడా. అట్లాగే నాకైతే కొన్ని ఇచ్చాడు సీడ్స్ అని, అట్లాగే మళ్ళీ వెజిటేబుల్స్ అట్లా ఇచ్చాడు. ఇది రెడ్ తోటకూర అండి. చూసారా ఎన్ని పెంచాడో. ఇది వచ్చేసి కస్ స్టార్ బెండ్ అనమాట. బెండకాయలు కూడా కోసి నాకు ఇచ్చాడు ఒక అర కేజీ వరకు. పెద్ద పెద్దగా అయిపోయినాయి అనమాట చెట్లు, చాలా గుత్తులు గుత్తులుగా కాయలు కాసినాయి. తను ఒక గొర్రెరు మాత్రమే వేస్తాడండి, అయినా సరే మొక్కలు చాలా బలంగా పెరిగినాయి చక్కగా. చూసారా ఇదిగోండి దోసకాయలు అయితే కిందే ఉన్నాయి, పందికొక్కులు కూడా తినట్లేదండి. అదే మనకైతే నా పందికొక్కులు తినేసి. చూసారా బీరకాయలు ఎంత బాగున్నాయో. అయితే ఇంకా కొన్ని కాయలు అయితే ఇట్లా విత్తనాల కోసం అనేసి వదిలేశాడనమాట నెక్స్ట్ సీజన్ కోసం. ఇదిగోండి కాకరకాయలు కూడా చూసారా, ఒక పందిరిలోనే కాకరకాయలు, దోసకాయలు, బీరకాయలు, ఇంకా బీర పిందెలు కూడా ఉన్నాయి చూసారా. చాలా బాగా పండించాడు అనమాట మా బావ. మా బావ దగ్గర నుంచి కూడా చాలా నేర్చుకోవాలి. వంగ మొక్కకు మాత్రం ఇప్పుడిప్పుడే కొంచెం చీడలా పట్టిందనమాట. సో ఇదిగోండి నాకైతే ఇవన్నీ ఇచ్చాడు. ఏంటంటే స్టార్ బెండ, నెక్స్ట్ ఒక కేజీ వరకు బీరకాయలు అవన్నీ ఇచ్చాడనమాట. అట్లాగే కొన్ని రకాల సీడ్స్ కూడా ఇచ్చాడండి. ఆ సీడ్స్ కూడా నేను వేసాను. ఏంటంటే ఏంటిది ప్యాషన్ ఫ్రూట్ ఫ్రూ సీడ్స్ కూడా ఇచ్చాడనమాట. ఎందుకంటే బావ నా వీడియోస్ కూడా రెగ్యులర్గా చూస్తూ ఉంటాడు. అందుకని మరదలకి ప్రేమగా కొన్ని సీడ్స్ అయిగోండి సీడ్స్ అన్ని ఇట్లా పొట్లాలు కట్టేసి ప్యాక్ చేసి ఉంచి నా కోసం ఇచ్చాడనమాట. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you.
ఫ్రెండ్స్, రిటర్న్లో అయితే ఇక్కడ మేము వినోద్ గారు కూడా వచ్చారు. రిటర్న్లో మేము బండి మీద వచ్చాం అనమాట. ఇది వచ్చేసి అంగుళూరులో ఉన్న సిఎస్ఐ చర్చ్ అండి. చాలా పెద్ద చర్చ్, చాలా అంటే చాలా బాగుంది. ఇదంతా ఇట్లా రీమోడల్ చేసిన తర్వాత నేను ఇదే ఫస్ట్ టైం అనమాట చూడటం. సో బైక్ స్లో చేయించి మరీ నేను ఈ వీడియో అయితే తీశానండి. ఇదే చర్చ్ని నేను షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేశానండి. చూడాలనుకుంటే అది కూడా చూడండి. ఈ అంగుళూరు చిరుచింతల సరౌండింగ్స్లో ఉండే వాళ్ళు ఎవరు ఉంటే అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఫ్రెండ్స్, ఇదిగోండి స్వీట్ మెమరీ అనమాట. ఈ ఫోటోలో కనిపించేది మా మేనమామ, తన భార్య, అలాగే తన పెద్ద కూతురు అనమాట. అంటే మా మామయ్యకి ఒక్క కూతురు, ఐదుగురు కొడుకులు అనమాట. సో ఇప్పుడైతే మా మామయ్య లేరు, అలాగే మా వదిన కూడా లేదు. ఇది ఒక మెమరీగా ఉండిపోవాలని చెప్పి నేను ఈ వీడియోలో అయితే ఇది ఈ ఫోటోని అయితే యాడ్ చేశాను అనమాట. మా మామయ్య గుడివాడ మున్సిపల్ ఆఫీస్లో వర్క్ చేసేవాడు అనమాట. సో గుడివాడ సరౌండింగ్స్లో ఎవరైనా ఉన్నా, లేదంటే చిరుచింతల అంగుళూరులో ఎవరైనా ఉన్నా సరే ఈ వీడియో చూస్తున్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you thank you for watching my videos.